సేవ్ ఇండియా ఫౌండేషన్ నేతృత్వంలో నాలుగు నుంచి నాలుగున్నర వేల మంది ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ నిరసన కార్యక్రమం ఉద్దేశం భార్యల నుండి భర్తలకు, అంటే మహిళల నుండి పురుషులకు మానసిక హింస నుండి మహిళలు, భార్యలు, భర్తలు పురుషులను మానసిక హింసకు, క్షోభకు గురి చేస్తున్నారు. దాని నుండి మాకు రక్షణ కావాలి, దానికోసం చట్టాలు చేయాలి అని చెప్పి నాలుగు వేలకు మందికి పైగా పురుషులతో పాటు పురుషులకు మద్దతుగా మహిళలు కూడా ఇందులో పాల్గొనడం చాలా ఇంట్రెస్టింగ్. వాళ్ళు ప్రధానంగా మూడు డిమాండ్లతోటి ఈ భారీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఫస్ట్ డిమాండు, పురుషులకు కూడా జాతీయ మహిళా కమిషన్ లాగా జాతీయ పురుషుల కమిషన్ ఉండాలి. మహిళల కోసం ప్రత్యేకంగా ఏవైతే చట్టాలు చేశారో అవే చట్టాలు పురుషుల కోసం కూడా చట్టాలు చేయాలి, పురుషుల కోసం కూడా చట్టాలు చేయాలి. మూడు, పురుషులను అంటే భర్తలను, వాళ్ళ కుటుంబ సభ్యులను లేకుంటే వేరే పురుషులను వేధించడం కోసం వేధించి కొందరు బ్లాక్మెయిల్ గురి చేసి రకరకాలుగా ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ దగ్గర నుంచి మొదలెడితే చాలా కేసులన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ వేధించడం కోసం ఉపయోగిస్తున్నారు. కాబట్టి అలా తప్పుడు కేసులు పెట్టిన మహిళల మీద కూడా విచారణ చేసి చట్ట ప్రకారం వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలి అని ఈ మూడు ప్రధాన డిమాండ్లతోటి వీళ్ళు చాలా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జాతీయ స్థాయిలో ఇది పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. అక్కడ మాట్లాడిన వాళ్ళు మీడియాతో చెప్పిన వ్యాఖ్యలు, వాళ్ళు ప్లకార్డులు పట్టుకున్నవి కూడా, ప్లకార్డులు పట్టుకున్న వాళ్ళు మీడియాతో మాట్లాడిన విషయాలు ఏంటి అంటే, పెళ్ళైన భర్తలను మహిళలు మానసికంగా హింసకు గురి చేస్తున్నారని, ఆ హింస రకరకాలుగా ఉంటూ ఉంది అని అనుమానంతో హింసించే వాళ్ళు కొందరు, మన భర్తను ఒక మిషన్ లాగా భావించి పనిచేయించుకునే వాళ్ళు కొందరు, అంటే ఏవైనా అంటే వరకట్నం కింద కేసులు పెట్టి, కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టి, విదేశాల్లో ఉన్న వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు అని, అలా వాళ్ళు పెట్టి హింసించే కేసుల ద్వారా అక్క చెల్లెలు కనుక కొందరికి పెళ్ళిళ్ళు కాని పరిస్థితి వస్తుంది, వాళ్ళు కేసులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు అని. ఇలా హింస ఏ స్థాయిలో ఉంటూ ఉంది అంటే, భారతదేశంలో ప్రతి తొమ్మిది నిమిషాలకు ఒక పురుషుడు ఆత్మహత్య చేసుకొని కేవలం ఈ మానసిక హింసను భరించలేకనే ఒకరు ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు ప్రతి తొమ్మిది మందిలో ఒకరు అని.
సో మగాళ్ళ రక్షణ కోసం కూడా చట్టాలు కావాలి అని చెప్పి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. అండ్ అంతేకాకుండా కొందరు విడాకుల తర్వాత వచ్చే భరణం కోసమే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు అని, అది కూడా ఒక బ్లాక్మెయిల్ చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కొందరని, రకరకాల కేసులు పెడతాము అని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు అని. సరే, చట్ట ప్రకారం భార్యాభర్త విడిపోయేటప్పుడు కూడా అటువైపు భార్యకు కావాల్సినంత డబ్బులున్నా సంపాదన ఉన్నా భర్త దగ్గర నుంచి భరణం రూపంలో దారుణంగా దోసుకుంటున్నారని, సో ఆ భరణం ఇచ్చేకే ఈ భర్త జీవితాంతం పనిచేయాల్సి వస్తుందని, భరణం ఇవ్వలేని పరిస్థితుల్లో మళ్ళీ కేసులు పెడుతున్నారని, ఈ హింస భరించలేకుండా ఉన్నాం. సో అటువైపు వాళ్ళకి జీవనానికి లేనప్పుడు అడగడంలో అర్థం ఉంది, కానీ వాళ్ళ దగ్గర డబ్బులున్నా ఎక్కువ సంపాదిస్తున్నా కూడా భరణం రూపంలో రక్తాన్ని జలగల్లా పీలుస్తున్నారు అని పాపం చాలా ఆవేదనగా మాట్లాడారు కొందరు అక్కడ. ఇంత భరించలేక పోలీస్ స్టేషన్కి వెళ్తే కనీసం కేసు కూడా తీసుకోరని, మహిళలు అలా వెళ్ళగానే కేసులు తీసుకుంటారు అని. సో పురుషుల రక్షణ కోసం జాతీయ స్థాయిలో కమిషన్ కావాలి, అందరికీ సమానమైన చట్టాలు ఉండాలి, తప్పుడు కేసులు ఎవరు పెట్టినా కూడా చట్ట ప్రకారం వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలనే ప్రధాన డిమాండ్లతోటి వీళ్ళు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం అయితే కొన్ని వేల మంది చేపట్టడం, మహిళలు కూడా దానికి మద్దతు ఇవ్వడం ఇంట్రెస్టింగ్.